ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ తొలి రోజు పండుగ వాతావరణంలో కొనసాగింది. సోమవారం వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగులో ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. కన్నెలూరు సచివాలయం పరిధిలోని తొమ్మిది పది వార్డుల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు గత మూడు నెలలకు వెయ్యి రూపాయల చొప్పున కలిపి మొత్తం ఏడు వేలు ఇవ్వడం సంతోషకరమన్నారు. మరుసటి నెల నుంచి పెంచిన మేరకు నాలుగు వేల రూపాయల పెన్షన్ను ఇంటింటికి వెళ్లి సచివాలయ ఉద్యోగులు పంపిణీ చేస్తారన్నారు. పింఛన్ల పంపిణీ కార్యక్రమం పారదర్శకంగా జరగాలని, పింఛన్ పంపిణీలో ఎవరైనా లంచం అడిగితే తమ దృష్టికి తేవాలని తెలిపారు.
ఈరోజు ఈ ప్రధాన కార్యక్రమం ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యే ముందరగా నేను ఒక ఐదు గ్యారంటీ పథకాల్లో భాగంగా ఈరోజు ఇచ్చేది మీ ఇంటి దగ్గరికే పెన్షన్లు. ముందు పెన్షన్ ఎంత ఉన్నదో ఒకటి చెప్పగలరమ్మా? ముందు ఈ ప్రభుత్వం రానప్పుడు ఎంత పెన్షన్ అనేది, ఎన్ని రూపాయలు? మూడు వేల రూపాయలు. ఇప్పుడు ఏం ప్రకటించారు ప్రభుత్వము? మేము అధికారంలోకి వస్తే నాలుగు వేలు. నాలుగు వేల తోడు ఒక మూడు నెలలది, ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల కలిపి పొద్దు జూలై ఒకటి కాబట్టి మూడు నెలలది ఒక పెంచిన నాలుగు వేలు, ఇది ఒక మూడు వేలు, ఎంత ఇప్పుడు? ఏడు వేల రూపాయలు. ఈ ఊర్లో, ఈ నియోజకవర్గంలో నలభై వేలు ఉన్నాయి. ఈ రాష్ట్రానికి అరవై ఐదు లక్షలు, ఈ రాష్ట్రానికి అరవై ఐదు లక్షల పెన్షన్లు, నాలుగు వేల నాలుగు వందల కోట్లు, పదహైదు వందల కోట్లు అదనపు ఖర్చు నెల నెల, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల కోట్ల ఖర్చు. కొన్ని పెన్షన్లు వికలాంగులకైతే మొన్నటి వరకు మూడు వేలు ఉండేది, ఇప్పుడు ఇది ఎంత చేశారు? ఆరు వేలు. వికలాంగుల పెన్షను ఆరు వేలు. మేము మీకు అందరికీ అర్థం కావాలని చెప్తానా, వికలాంగుల పెన్షన్ ఆరు వేలు. చేనేతలకు, ఈ ఊళ్ళో కూడా చేనేతలు ఉన్నారు, యాభై సంవత్సరాలు నిండితే చాలు వాళ్ళకు కూడా వికలాంగుల పెన్షన్. మామూలుగా అయితే అరవై ఏళ్ళు ఉండాలి, మిగతా వాళ్ళకందరికీ అరవై అరవై సంవత్సరాలు ఉండాలి. ఎందుకు చేనేతలకు ముందుగానే యాభై ఏళ్ళకి ఇస్తున్నారంటే, వాళ్ళు చేతితో నేసి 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 చేతులు పోతాయి, కాళ్ళు ఇబ్బంది పడతాయని వాళ్ళకు యాభై సంవత్సరాలకే పెంచారు.